Hello all, welcome back to our channel Sowji Kanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారనుకుంటున్నాం. మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలనుకుంటున్నాం. టుడే అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. అందరికీ సాయిబాబా ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. మా క్రిష్ అయితే ఇప్పుడే లేచాడు. సో వాడిని మంచిగా ఫ్రెష్ చేసి రెడీ చేసి అమ్మ గుడికి తీసుకెళ్తారు.
గురు పౌర్ణమి స్పెషల్ పరమన్నం అన్నమాట. పరమన్నం తిని చాలా రోజులైంది. సో చేయమన్నాను అమ్మని, పరమన్నం చేసింది చూసారా. ఇప్పుడు ఇది మా క్రిష్ బాబు తినిపించాలి.
ఆనియన్తో ఏం చేస్తున్నావు? ఇలా కన్నా అల్లరి ఎక్కువైపోయింది. వెళ్ళి ఓయ్ తిన్నే. ఏంటది? ఈరోజు గురు పౌర్ణమి కదండి, మా మమ్మీ వాడిని టెంపుల్ తీసుకువెళ్తుంది. మా క్రిష్ చూడండి ఎంత బుద్ధిమంతుల్లో వెళ్ళిపోతున్నాడో గుడికి. అంత దూరం మా గుడి. బాబా గుడి నుంచి మా క్రిష్ బాబు ప్రసాదం తెచ్చుకున్నాడు. పులిహార, బూరే, పరవన్నం. సోమ్ కావాలంటే బాస్ పెట్టలేసుకో. ఏం తింటావు? బూరి తింటావా, పులిహార తింటావా, పరవన్నం తింటావా? ఏం చేస్తాడు? నిద్రకు వచ్చాడా? నిద్రకు వచ్చాడా? Smile smile smile. బొజ్జుంటావా? వెళ్ళి మా క్రిష్ బాబు అయితే పడుకున్నాడు. ఇప్పుడు టైం 12 అయింది. సో ఇప్పుడు పడుకున్నాడంటే ఇంకా ఎన్నింటికి లేస్తాడో, ఎప్పుడు లంచ్ చేస్తాడో చూడాలి. చూడండి ఎంత క్యూట్గా పడుకున్నాడు. సో డిస్టర్బ్ చేయకూడదు, మళ్ళీ లేచిపోతాడు. అండ్ ఈరోజు గురు పౌర్ణమి కాబట్టి నో నాన్ వెజ్, వెజ్జే కాబట్టి ప్రజెంట్ అయితే ఇక్కడ ఆలు ఫ్రై అవుతుంది. అండ్ ఇంకొకటి పప్పుచారు అయితే అయిపోయింది, పెసరపప్పు చారు. చూడండి ఆలూ ఫ్రై అయితే నేను చాలా మిస్ అవుతున్నాను. ఎందుకంటే నాకే తెలీదు, అంటే నేను అలా ఫీల్ అవుతున్నానేమో. హైదరాబాద్లో ఆలుగడ్డలు ఎలా ఉంటాయంటే ఫుల్ తీపిగా ఉంటాయి, పేస్ట్ అయిపోతాయి. సో నేను ఒక్కొక్కసారి అనుకుంటే నాకు కుక్ చేయడం రావట్లేదా, లేకపోతే ఆలుగడ్డలే అలా ఉంటున్నాయా అనిపిస్తుంది. సో నేనైతే చాలా మిస్ అవుతాను, నాకు ఎంతో ఇష్టం ఆలు ఫ్రై. సో అది ఇప్పుడు పెట్టించుకుంటున్నాను. నెక్స్ట్ ఏమో పెసరపప్పు చారు అండి, అందులోకి ఆలు ఫ్రై. సరే పెసరపప్పు చారు మా కన్నాబాబు స్పెషల్, వాడికి చాలా ఇష్టం పప్పు చారు అంటేనే. సో పెసరపప్పు చారు, ఆలు ఫ్రై.
నేను ఎప్పుడైతే ఊరొచ్చానో ఆంధ్ర వచ్చిన రోజు నుంచి కంటిన్యూగా వర్షం అసలు. ఇది ఫోర్త్ డే. సో కంటిన్యూగా ఇంకా అసలు కనీసం బయట అడుగు పెట్టడానికి లేకుండా ఉంది. ఇంకా అలా తలుపులు బంద్ చేసుకుని ఇంట్లోనే ఉన్నాము. ఈరోజు ఏదో కొంచెం తగ్గిందేమో అని చూస్తే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది అన్నమాట చినుకులు. మా అమ్మ అయితే పైన బట్టలు ఆరేసి తేవడానికి వెళ్ళింది. చూడండి మళ్ళీ వర్షం పడుతుంది, లైట్గా చినుకులు స్టార్ట్ అయ్యాయి. ఇది మా హౌస్ బ్యాక్ సైడ్. అక్కడ చూసారా బాగా ఫీల్డ్స్ ఉంటాయన్నమాట. పొలాలు మొత్తం వాటర్తో నిండిపోయినాయి ఫుల్గా. పాపం చాలా కష్టం రైతులకి, మొత్తం అంతా వాటర్తో నిండిపోయింది. మాకైతే బాగా కనిపిస్తాయి ఇక్కడ నుంచి పొలాలు, ఎందుకంటే ఇదివరకు ఇవన్నీ చెట్లు ఉండేవి, కొట్టేశారు. మాకైతే అబ్జర్వ్ చేయాల్సిందంటే అందరి ఇంటి బ్యాక్ సైడ్ కంపల్సరీ కొబ్బరి చెట్లు ఉంటాయండి. ఇక్కడ అన్ని కొబ్బరి చెట్లు ఉంటాయి, చాలా బాగుంటుంది కొబ్బరి చెట్లతోని. సో అలాగే మా ఇంటి బ్యాక్ సైడ్ కూడా కొబ్బరి చెట్లు ఉన్నాయి చూస్తారా. కొబ్బరి చెట్లు అందరి ఇంటి దగ్గర ఉంటాయి కంపల్సరీ కొబ్బరి చెట్లు. అండ్ అది పెద్ద మామిడికాయ చెట్టు. అండ్ సమ్మర్లో అయితే మొత్తం చెట్టు ఆకు కనిపించకుండా అన్ని కాయలు ఉంటాయి. ఎక్కడికి వెళ్తున్నావు? చెప్పులు వేసుకున్నావు? గ్రానీ ఇంటికి వెళ్తున్నావా? టైం 4 అయిందండి. మా క్రిష్ బాబు పడుకొని లేచాడు, భోజనం చేస్తాడు. వర్షం అయితే ఇప్పుడు కొంచెం లైట్గా తగ్గింది. సో అందుకని చెప్పి మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఆపోజిట్లోనే మా బాబాయ్ వాళ్ళ ఇల్లు. సో కొంతసేపు వాడికి వాకింగ్ అవుద్ది కదా అని చెప్పి తీసుకెళ్తున్నా. వచ్చేసాం మా పిన్ని వాళ్ళ ఇంటికి. సో మా క్రిష్ బాబు వాకింగ్ చూడండి ఎలా చేస్తున్నాడు. చాలా రోజుల తర్వాత బయట తిరుగుతున్నాడు. కన్నా కన్నా.
మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళగానే పైన వాళ్ళ ఇంట్లో రెంట్కుండే బాబుది ఎవరిదో చిన్న బైక్ ఉంటే అది ఇచ్చింది. సో మా వాడు చూడండి ఏం చేస్తున్నాడు. మా క్రిష్ బైక్ కీస్ తీసుకుని అందులో పెడుతున్నాడు. ఆ బాబుదే అది. స్కూటీ వాడేమో కూర్చొని చూస్తున్నాడు. మా క్రిష్ అయితే ఏదో బైక్ స్టార్ట్ చేసే వాళ్ళు అందులో పెట్టేసి స్టార్ట్ చేసేస్తున్నాడు. అదేమో అలా ముందుకు వెళ్ళిపోతుందంట. వాడి ఆటలు అలా ఉన్నాయి. సో మా పిన్నికి అయితే మొక్కలంటే చాలా ఇష్టమండి. ఇంటి చుట్టూ ఇంటి లోపల అన్నీ ఫుల్ మొక్కలతో నింపేసింది. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే చూస్తే, అంటే ఇంత కూల్ కూల్ క్లైమేట్లో ఆ మొక్కలు చూస్తే చాలా ప్రశాంతంగా ఉంది. సరదాగా అని చెప్పి తీసాను వీడియో. సో మేము వెళ్ళామని చెప్పి అప్పటికప్పుడు వేడివేడిగా అరటికాయ బజ్జీలు అండ్ ఉల్లి పకోడీలు వేసింది మా పిన్ని. చాలా బాగున్నాయి, భలే వేస్తుంది స్పాంటేనియస్గా అప్పటికప్పుడు వేసేస్తుంది.
కూల్ కూల్ క్లైమేట్లో వేడి వేడి బజ్జీలు అండ్ కాఫీ తాగుతూ ఉంటుంది, అసలు ఆ ఫీలే వేరండి. మేమైతే చాలా మంచిగా ఎంజాయ్ చేసాం. అండ్ ఇక్కడ డైనింగ్ టేబుల్ మీద ఉన్నవి ఫంక్షన్స్కి పంచి పెడతారు కదా గ్లాస్ జార్స్, అవి నాకు భలే నచ్చాయి. ఎవరో బాగా పంచిపెట్టారు. అవి మా పిన్ని మంచిగా రవ్వ లడ్డూలు ఏవో స్నాక్స్ కింద వేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టింది. మంచి ఐడియా అవి. అండ్ మా పిన్ని వాళ్ళ ఇంటి చుట్టూ ఉన్న గార్డెన్ టైప్ మాట, అందరు ఇంటి ముందు మొక్కలు అవి పెంచుతారు. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో, ఎంత బాగున్నాయో, ఫుల్ గ్రీనరీ అంతే ఎటు చూసినా. మా పిన్ని అక్కడ ములగాకు కోయడానికి వెళ్తుంది.
ఇవంతా ఒకప్పుడు పొలాలండి ఫుల్గాను, ఇప్పుడు చూసారు స్థలాలు చేసేసారు. సో చూసారా ఈ మొక్కలు ఎంత బాగున్నాయో, పక్కింటి ఆంటీ వేసారు. సో చూసారా పప్పు ములగాకు వండుకోవడానికండి. ములగాకు ఆషాఢ మాసంలో అయితే కంపల్సరీ తింటాం, పప్పు ములగాకు మంచిది అంటారు. So this is all for today vlog. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Keep supporting us, keep loving us. Bye bye. మా క్రిష్ బాబా అయితే ఇంటికి బయలుదేరిపోయాడు.
వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. Thank you. Bye bye.